హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మాకు మాత్రం indhirammaillu వచ్చిన తర్వాత పాతది ఇల్లు ఉంటే దాన్ని మాత్రం ఇదే ప్లేస్లో ఉండే దీన్ని ఇక్కడనే పడగొట్టేసి మళ్ళీ మే నెలలో మాత్రం మే లాస్ట్కి అయితే మేము ముగ్గు పోసామండి. ఆ రోజు మా మ్యారేజ్ డే కూడా. మే లాస్ట్ అని చెప్తున్నాను కదండి, ఏ డేటో కామెంట్ చేయండి, అంటే నా వీడియోస్ చూసేవాళ్ళు. ముగ్గు పోసిన తర్వాతనైతే మళ్ళీ గుంతలు తవ్వించినాం. గుంతలు తవ్వించి మళ్ళీ దాంట్లో మాత్రం పుట్టింగ్ మాత్రం చేశారండి. గుంతలకు ఒక 2 డేస్ మాత్రం టైం పట్టింది. ఈ వీడియోలో మాత్రం నేను స్టెప్ బై స్టెప్ చెప్తా, అంటే మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఫుల్ డీటెయిల్స్. అంటే ఎప్పుడు ఏం చేయాలి, దేని తర్వాత ఏది, దేనికి ఎంత మనీ అయింది అనేది ప్రతి ఒక్కటి నా ఛానల్లో ఉంది. ఒకసారి మీరు వెళ్ళి తప్పకుండా చూడండి. మేము ముగ్గు పోపించిన తర్వాత మాకు మాత్రం ఒక 2 డేస్ పట్టింది గుంతలు తవ్వించడానికి. మా సైడ్ మాత్రం ఒక్క గుంతకు 800 తీసుకున్నారండి. మీ సైడ్ ఎంత తీసుకున్నారో కామెంట్ చేయండి. ఈ గుంతలు తీసిన తర్వాత మాత్రం పుట్టింగ్ చేశారు. పుట్టింగ్ చేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ వచ్చి ఇలా మీరు చూస్తున్నారు కదండి, ఇలా బాక్సులు కట్టేసిండ్రు. ఇలా బాక్సులు కట్టేసి దీంట్లో మాత్రం పిల్లర్స్ లేపారు. పిల్లర్స్ ఒకరోజు ఒక 1 డే మాత్రం వచ్చి పిల్లర్లు లేపి బాక్సులు కట్టేసిండ్రు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఇలా మాత్రం పిల్లర్స్ లేపిండ్రు. చూడండి మీరు. మేము మాత్రము అంటే ఇల్లు మాత్రం అంటే ఇట్లా మేస్త్రికి మాత్రం గుత్తకిచ్చుకున్నామండి. స్టార్టింగ్ పుట్టింగ్ కాడ నుండి గోడలు, పిల్లర్స్, అలాగే స్లాబ్ వేసిచ్చుడు. వీటికి మాత్రం మొత్తం 2,10,000, అంటే 2,10,000కైతే మేము మాట్లాడుకున్నాం. అంటే ఎక్కువనో తక్కువనో కామెంట్ చేయండి. ఇలా పిల్లర్స్ అయిపోయాక మాత్రం మళ్ళీ మొత్తము ఇసుక ఆ గుంతలకు అంటే రింపడానికి, అంటే హోల్స్ పెద్దగా ఉంటాయి కదండి, అవి రింపడానికి మాత్రం దాదాపు మాకు అంటే 9 గుంతలైతే వాటికి దాదాపు ఒక 12-13 ట్రాక్టర్లు ఇసుక మాత్రం పట్టింది. చూడండి మీరు, ఇలా ఇసుక మాత్రం రింపించడం. మా చిన్న అబ్బాయి మాత్రం వాటర్ చూపిస్తాడు. అంటే ఇప్పటి వరకు మాది మాత్రం గోడల లెవెల్ కంప్లీట్ అయిపోయింది. ఎంత మనీ అయింది అనేది ప్రతి ఒక్కటి రూపాయితో సహా నా ఛానల్లో వీడియో తీసి పెట్టాను, చూడండి. తర్వాత మాత్రం మేము మొత్తము అంటే చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి మేము మాత్రం బేస్మెంట్ మాత్రం మొత్తం బండతోటే కట్టించామండి. మాకు మాత్రం దాదాపు ఒక 5 ట్రాక్టర్లది బండ తెప్పించి కట్టించాం చూడండి. మళ్ళీ ఆ బేస్మెంట్ లెవెల్ మళ్ళీ ఇసుక రింపడానికి మాత్రం 16 ట్రాక్టర్ల ఇసుక పట్టింది. దీని తర్వాత మళ్ళీ బీమ్ పోయడానికి మాత్రం మళ్ళీ ఒక వన్ డే వచ్చేసి మొత్తం ఇలా బాక్సులు కట్టేసుకున్నారు. అంటే ఒక వన్ డే వచ్చి మొత్తం రాడ్ కట్ చేసుకొని మళ్ళీ ఇలా మీరు చూడండి, రాడు మాత్రం ఈ విధంగా కట్టుకొని కింద అల్లేసుకొని పోయిండ్లు. మళ్ళీ ఒక రోజు వచ్చేసి బాక్సులు మొత్తం ఇలా సెట్ చేసుకున్నారు. తర్వాత మాత్రం ఇలా ఈ రకంగా మాత్రం బీమ్ పోసిండ్లు. బీమ్ పోసిన తర్వాత మాత్రం అంటే ఏ రూమ్ వైజ్ ఆ రూము, అంటే 2 బెడ్రూమ్లు, కిచెను, హాలు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే మాత్రం ఫస్ట్ ఫోటో తీస్తారు. చూడండి మీరు, ఈ లెవెల్ వరకు మాత్రం అయింది. అంటే ఆ బేస్మెంట్లోనే మాకు 16 ట్రాక్టర్లది, అంటే బండ లెవెల్ వరకు మాత్రం 16 ట్రాక్టర్లు ఇసుక పట్టింది. మళ్ళీ ఇక్కడ చూడండి మీరు, ఈ బీమ్ లెవెల్ వరకు మాత్రం మాకు మళ్ళీ ఒక 11 ట్రాక్టర్లు ఇసుక మాత్రం పట్టిందండి. అంటే మాకు ఇసుక దగ్గర ఉంటుంది, అంటే మాకే ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి మాకు కొద్దిగా మనీ కూడా తక్కువ అయింది కాబట్టి మేము మాత్రం ఇసుకనే పోపించాం. చాలామంది అంటే డస్ట్ కానీ మట్టి కానీ ఇలాంటివి పోపిస్తూ ఉంటారు. అంటే మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో సరిపెట్టుకోవచ్చు. దీని తర్వాత మళ్ళీ ఒక వన్ డే వచ్చేసి ఒక 2 వరుసలతోటి మాత్రం ఇటుకతోటి మాత్రం మళ్ళీ కట్టేసి వెళ్ళి మళ్ళీ కింద కూడా మొత్తము అంటే ఒకే లెవెల్లో పుట్టింగ్ లాగా మాత్రం చేసిండండి. వాటికి కూడా మళ్ళీ అంటే దొడ్డు కంకర తెప్పించి మళ్ళీ సిమెంట్ తోటి మాత్రం చేస్తారు. అలా 2 వరుసలతోటి మళ్ళీ ఇటుక లెవెల్ చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో కంకర అలాగే సిమెంట్ తోటి కలిపి పుడ్డింగ్ లాగా చేసిండ్రు. దాని తర్వాత మళ్ళీ దర్వాజా మాత్రం నిల్చోబెట్టినామండి. మేము మాత్రం నవంబర్ 26న దర్వాజా నిల్చోబెట్టుకున్నాం. అంటే ఆ డే మంచిగా ఉంది, ఆ ముహూర్తం మంచిగా ఉందని మార్నింగ్ 6 వరకే కంప్లీట్ చేసుకోవాలి, దర్వాజా మాత్రం 6కి మాత్రం పెట్టుకోండి అని పంతులు చెప్పిండు. ఇది అయితే ప్రతి ఒక్కరి కల కదండి.
మనం ఏం తిన్నా తినకున్నా, అంటే ఒక ఇల్లు కట్టుకొని మనం తిన్నా తినకున్నా ఏం కర్రీ వండిల్లు, ఏం చేస్తాను అనేది అలా అది ఒక ఫీల్ ఉంటుంది. అంటే మన ఇంటి విషయాలు కూడా బయట చెప్పకుండా ఇంకా చాలామంది రెంట్ హౌసెస్లో ఉంటారు, వాళ్ళకైతే ఇంకా ప్రాబ్లం అవుతుంది కదండి. ఏమున్నా లేకున్నా మాత్రం ఇల్లు అయితే ఉండాలంటారు. మళ్ళీ మేము మాత్రం ఇటుక తెప్పించినాం, అంటే గోడలు లేపడానికి మాత్రం ఫస్ట్ ఫోటో తీసిపిచ్చినాం. ఫోటో అంటే బిల్లు కూడా బీమ్ లెవెల్ మాత్రం పడ్డది. దాని తర్వాత మళ్ళీ ఒక వన్ డే వచ్చి మాత్రం ఇలా చూపిస్తున్నా కదండి, ఇంతవరకు మాత్రం చేసిండ్రు. అంటే ఒక 2 డేస్ మాత్రం ఒక 4 నెంబర్స్ వచ్చి ఇటుక మొత్తం ఇలా దగ్గర పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఇక వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా, తొందరగా వర్క్ అయిపోతుందని ఈ రకంగా మాత్రం ఇలా గోడలు వేసినాయండి. తర్వాత మాత్రం ఇక దర్వాజా లెవెలు అలాగే కిటికీలు అవన్నీ కావాలన్నారు. మేము సజ్జ పోయించుకోవడానికి పోపించుకుందాము అనుకున్నాం. బట్ మళ్ళీ సజ్జ వద్దు, మళ్ళీ అంటే కొద్దిగానే ప్లేస్ ఉంటుంది కదా అనుకుని మళ్ళీ పూజ రూమ్ పైన అలాగే బాత్రూమ్ పైన మాత్రం మళ్ళీ ఇలా సజ్జ పోయించినాం మొత్తము. అంటే దేవుని రూమ్ పైన పోపిచ్చి మళ్ళీ అటు కిచెన్లోకి వస్తుంది కాబట్టి ఏమన్నా స్టోరేజ్ కోసం మాత్రం పైన అక్కడ పెట్టుకోవచ్చు కదా అని అక్కడ మాత్రం పెట్టుకున్నాం. మళ్ళీ మళ్ళీ ఇక వీళ్ళు ఒక్కసారి కట్టిందంటే మళ్ళీ ఒక 2 డేస్ గ్యాప్ ఇస్తారు. మళ్ళీ అందులోనే పని, మళ్ళీ వర్క్స్, అంటే వాళ్ళ ఇంట్లో పనులు అన్నీ ఇలా పోను మాత్రం ఇప్పటి వరకు మాత్రం ఇలా సజ్జ లెవెల్ అంటే స్లాబ్ లెవెల్ మాత్రం గోడలు మాత్రం కంప్లీట్ చేసినాం. సెకండ్ ఫోటో కూడా తీసుకున్నారు. మళ్ళీ సెకండ్ ఫోటో తీసిన తర్వాత మనీ పడ్డ తర్వాత మళ్ళీ రాడు, మళ్ళీ సిమెంటు, కంకర ఇవన్నీ తెస్తే మాత్రం స్లాబ్ వేయించుకున్నాడు. ఇక మేము పట్టిన మేస్త్రికి కూడా అంటే వర్కర్స్ దొరకాలి కదండి, అందుకనే లేట్ అవుతుంది. కానీ చాలామంది అంటే మొన్న కూడా ఏఈ సార్ కూడా వచ్చేసి తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అంటే అని చెప్పిండ్రు. అంటే మీ సైడ్ కూడా అట్లనే చెప్తానులా అయితే కామెంట్ చేయండి. ఇటు సైడ్ మాత్రం మేమైతే మెట్లు పట్టించుకున్నాం. ఇక చాలా అంటే ఒక దాదాపు మెట్లకు ఇక మళ్ళీ హౌస్కు మాత్రం కంపల్సరీగా ఒక 15 రోజులు మాత్రం వాటర్ చూపించుకోవాలి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను ప్రతి ఒక్క రూపాయి దేనికి ఎంత ఖర్చు అయింది, ఎంత తేవాలి అనేది మాత్రం ప్రతి ఒక్కటి మాత్రం నేను వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేసిన. మీకేమైనా చిన్న డౌట్ ఉన్నా కూడా అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది మాత్రం మా హౌస్ అండి. అంటే ఇప్పటి వరకు మాత్రం ఎంత మనీ ఖర్చు అయింది మీరే ఒకసారి ఆ వీడియోస్ చూసి ఎంత మనీ అయింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మాత్రం ఇక ఈ 15 డేస్ మాత్రం వాటర్ చూపించుకోవాలి. అంటే డైలీ ఇలా వాటర్ చూపిస్తూనే ఉంటున్నాం. అంటే డైలీ ఒక 2 టైమ్స్ మాత్రం చూపిస్తున్నాం. అంటే స్టార్టింగ్ గోడలకు కూడా మళ్ళీ చూపిస్తున్నాం అన్నిటికి కూడా. అంటే చాలామంది వాటర్ చూపించడం అంటే ఇలా సైడ్లకు చూపిస్తారు కదండి, అలా కాకుండా ఇలా మొత్తం అంటే మనం పెట్టిన ఇటుక మొత్తం తడిసేలా మాత్రం పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే అండ్ క్రాక్స్ అనేవి రాకుంటుంటాయి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను మాత్రం తప్పకుండా రిప్లై ఇస్తానండి. అంటే ఏమున్నా అంటే ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చూసి చూడు అంటారు కదండి. అది ఇప్పుడు మేము ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి మాకైతే తెలుస్తుంది. ప్రతి దానికి ఖర్చు ఖర్చు ఖర్చే ఉంటుంది. ఏది ఏమైనా సొంత ఇల్లు ఉంటే ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదండి. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for.